ఒకప్పుడు విజయనగరంలో మహాచక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల కాలంలో నగరాన్ని ఎలుకల బెడద తీవ్రంగా వేధించింది. ఈ సమస్యను పరిష్కరించడానికి శ్రీకృష్ణదేవరాయలుకు ఒక ఆలోచన వచ్చింది. ప్రతి వ్యక్తికి ఎలుకలను పట్టుకోవడానికి ఉచితంగా ఒక పిల్లిని, దాని పోషణ కోసం పాలు అందించడానికి ఒక ఆవును బహుమతిగా ఇవ్వాలని నిర్ణయించారు. ఆస్థాన కవులు, పండితులకు మరియు వికటకవి తెనాలి రామకృష్ణకి కూడా పిల్లి మరియు ఆవును ఇచ్చారు. కాని తెలివైన తెనాలి రాముడుకి వేరే ప్రణాళికలు ఉన్నాయి. అతను ఆవు పాలను తన కుటుంబం కోసం ఉంచుకుని పిల్లికి ఎప్పుడూ చుక్క పాలు కూడా ఇవ్వలేదు. పిల్లికి తినడానికి ఏమీ లేక అది ఆకలితో ఉండేది. అందువల్ల ఆకలితో ఉన్న ఆ పిల్లి సహజంగానే ఎలుకలను పట్టుకోవడం ప్రారంభించింది. tenali rama ఇంట్లోనే కాదు, అతని ఇరుగుపొరుగు ఇళ్లలో కూడా ఎలుకలను చంపడం మొదలుపెట్టింది. కాని కాలక్రమేణా ఎలుకలు కూడా కనుమరుగయ్యాయి మరియు పిల్లికి తినడానికి ఏమీ లేదు. అది బలహీనంగా మరియు సన్నగా మారింది, నడవలేని స్థితికి చేరుకుంది. ఒకరోజు కృష్ణదేవరాయలు రాబోయే పౌర్ణమి రోజున పిల్లిని పొందిన ప్రతి ఒక్కరూ దానిని సభకు తీసుకురావాలి. ఎవరు పిల్లిని మంచి స్థితిలో పెంచారో వారికి బహుమతి ఇస్తాను అని ప్రకటించారు. ఈ ప్రకటన విని tenali ramudu ఆందోళన చెందాడు. పిల్లికి ఒక్కరోజు కూడా పాలు ఇవ్వలేదు. ఇప్పుడు అది చచ్చిపోతున్నంత పరిస్థితిలో ఉంది. ఇటువంటి పిల్లిని తీసుకెళ్తే రాజు శిక్షిస్తారు. ఇప్పుడేం చేయాలి? అయితే అతనికి ఒక ఆలోచన తట్టింది. మరునాడు తన భార్యను పాలు వేడి చేయమని చెప్పి ఆకలితో ఉన్న పిల్లిని తీసుకువచ్చాడు. ఆ పాలను పాత్రలో పోసి దానికి చూపించాడు. ఊహించినట్లుగానే ఆకలితో ఉన్న పిల్లి వెంటనే పాలవైపు తాగడానికి పరుగెత్తింది. కాని పాలు వేడిగా ఉండటంతో దాని నోరు కాలిపోయింది. అది నొప్పితో పారిపోయింది. మరుసటిరోజు tenali ramudu అదే పాత్రలో చల్లని పాలు పోశాడు. కాని పిల్లి ఆ బాధను గుర్తుచేసుకుని దాని దగ్గరకు వెళ్లడానికి నిరాకరించింది. అది చూసి రాముడు సంతోషించాడు. పౌర్ణమి రోజున అందరూ పిల్లులతో ఆస్థానానికి వచ్చారు. అవన్నీ బలంగా, ముద్దుగా, ఆరోగ్యంగా కనిపించాయి. రాజు వాటిని చూసి సంతోషించాడు. తరువాత తెనాలి రామకృష్ణుడు తన సన్నని పిల్లితో వచ్చాడు. అది చూసిన రాజుకు ఒక్కసారిగా ఆశ్చర్యం, కోపం వచ్చింది. రామా, మీ పిల్లి ఎందుకు అంత బలహీనంగా ఉంది? మీరు దానికి పాలు ఇవ్వడం లేదా? అని రాజు అడిగాడు. tenali ramudu వినయంగా నమస్కరించి, ప్రభూ, నేను నా సాయశక్తులా ప్రయత్నించాను. కాని ఈ పిల్లి ఎప్పుడూ పాలు తాగదు. ఎలుకలను వెంబడించడానికి ఇష్టపడుతుంది. నిజానికి ఈ పిల్లి వల్లనే నా పరిసరాలన్నీ ఎలుకల నుండి విముక్తి పొందాయి అని చెప్పాడు. కాని రాజు నమ్మలేదు.
తన సేవకుడితో వెంటనే ఒక పాత్రలో పాలను తెప్పించి పిల్లి ముందు ఉంచారు. అందరూ ఆశ్చర్యపోయేలా పిల్లి ముందు పాలు పెట్టగానే అది వెంటనే వెనక్కు వెళ్ళిపోయింది. tenali ramudu పాలపాత్రని ముందుకు తోసినా కూడా పిల్లి పాలు దగ్గరికి వెళ్లడానికి నిరాకరించింది. ఇంకా అనుమానంగానే ఉన్న కృష్ణదేవరాయలు పిల్లిని ఎత్తుకుని దాని నోటిని పరిశీలించాడు. అతనికి కాలిన గాయాలు మరియు నాలుక చివర కూడా గాయం కనిపించింది. రామా, నువ్వు ఏదో చేశావని స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడే నిజం చెప్పు, లేకపోతే శిక్ష అనుభవించు అని కోపంగా రాజుగారు అన్నారు. tenali ramudu అంతా ఒప్పుకున్నాడు. అవును ప్రభూ, ఆవు పాలన్ని పిల్లికి కాకుండా మా కుటుంబానికి ఇచ్చాను. పిల్లికి ఏనాడూ పట్టలేదు. ఆకలితో ఉన్న పిల్లి ఎలుకలను పట్టుకునేది. ఇందువలన మా ప్రాంతమంతా ఎలుకల బెడద నుండి విముక్తి పొందింది. ప్రభు, మీరు పిల్లి మరియు ఆవుని ఇచ్చినది ఎలుకల సమస్యను పరిష్కరించేందుకు కాదా? పొట్ట నిండిన ఏ పిల్లి ఎలుక వెంట పడదు. రాజు సభికుల వైపు తిరిగి, ఇక్కడ ఎలుకల బారి నుండి పూర్తిగా విముక్తి పొందినవారు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. కొంతమంది మా ఇళ్లలో ఇంకా ఎలుకలున్నాయి ప్రభూ అని సమాధానమిచ్చారు. tenali ramudu దగ్గర నివసించేవారు మాత్రం ఎలుకలు లేవు అని సంతోషంగా ధృవీకరించారు. శ్రీకృష్ణదేవరాయలు tenali ramudu వైపు చూసి గంభీరస్వరంతో ఇలా అన్నారు. రామ, నీ తెలివి తప్పకుండా ప్రశంసనీయమైనదే. ఎలుకల సమస్యను పరిష్కరించిన విధానం నీ చతురతకు నిదర్శనం. అయినా నీకు ఆవుని ఇచ్చినది పిల్లికి పాలు పట్టడానికి. పిల్లిని ఆకలితో ఉండేలా చేయడాన్ని నేను సమర్థించను. ఇకపై పిల్లిని సరైన విధంగా చూసుకో అని రాజు సున్నితంగా హెచ్చరించారు. tenali ramudu వినయంగా సమాధానమిచ్చాడు. క్షమించండి ప్రభూ, పిల్లిని అలాంటి స్థితిలోకి తీసుకెళ్లే ఉద్దేశం అసలే లేదు. ఇకపై సరైన ఆహారం, సంరక్షణ అందిస్తూ ప్రేమతో పెంచుతాను. శ్రీకృష్ణదేవరాయలు సంతోషించి రామకృష్ణుడికి వంద బంగారు నాణేలు బహుమతిగా ఇచ్చి సభను ముగించారు. మరిన్ని tenalirama కథల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.